ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కృష్ణా జిల్లాలో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇబ్రహీంపట్నం మండలం ఏనుగడ్డ వాగు ఉప్పొంగడంతో కేతనకొండ కొటికలపూడితో పాటుగా దోనబండ నుంచి చిలుకూరు, దాములూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గురువారం రాత్రి నుండి ఏనుగడ్డ వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో వాగులో ఉధృతి గంట గంటకు పెరిగిపోతోంది. ఏనుగడ్డ వాగు వద్ద పరిస్థితి మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు.
గత నాలుగు రోజులు కురిసినటువంటి భారీ వర్షాలకు కృష్ణా జిల్లాలో దాదాపుగా వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు పంట ముంపుకు గురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా తాజాగా దాదాపు ఈ తెల్లవారుజాము నుంచి ఒక భారీ ఎత్తున వర్షాలు కురవడంతో వాగులు వంకలన్నీ కూడా పొంగి ప్రవహిస్తా ఉన్నాయి. మనం చూస్తా ఉన్నాం, దాదాపుగా మన దాములూరు పోయేటువంటి దారిలో ఉన్నటువంటి ఒక వాగు పూర్తిగా పొంగి ప్రవహించడంతో పూర్తిగా జలమైపోయింది. ఈ ప్రాంతంలో ప్రజలు రాకపోకలు కట్టు దాములూరు, కొటికలపూడి, ఇటు చిలుకూరు దారికి పోవాలంటే కనుక వాడు పూర్తిగా పడవను ఆశ్రయిస్తున్నారు. ఇక్కడ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ఈ వాగుల్లో కనుక ఏమాత్రం అప్రమత్తంగా ఉన్నా కానీ కొట్టుపోయేటువంటి పరిస్థితి ఉంది, ప్రాణాపాయాలు తలెత్తేటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈ నేపథ్యంలో ఈ ప్రాంతం అంతా కూడా అధికారులు పూర్తిగా పహారా కాసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రజలు కూడా ఎటువంటి సాహసాలు చేసి తమ గ్రామాలు కానీ తమ పొలాలు కానీ వెళ్లేందుకు ప్రాణ ప్రాణాలను పణంగా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అటు ఆ పరిస్థితి లేకుండా అధికారులు కూడా పూర్తిగా పూర్తిగా చేస్తున్నారు. అంటే అవసరమైతే కనుక ఎమర్జెన్సీ కనుక అత్యవసర సమయంలో ప్రయాణించేందుకు వారికి పడవలు ఏర్పాటు చేశారు. పడవల ద్వారానే మాత్రమే వారిని తరలిస్తున్నారు. ఎందుకంటే ఈ ఇది కృష్ణానదికి సమీపంలో ఉన్నటువంటి వాగు కావడంతో ఈ వాగు అకస్మాత్తుగా కనుక భారీగా కనుక వరద వస్తే కనుక ఈ వరద ఉధృతిని తట్టుకోవడం చాలా కష్టమైన పరిస్థితి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయమైపోయింది. మనం చూస్తున్నాం దాదాపుగా మనం ఈ పరిసరాలన్నీ కూడా పూర్తిగా జలమైపోయింది. ప్రజలు కూడా దాదాపు రాకపోకలు కూడా ఏమాత్రం సాధించేటువంటి పరిస్థితి లేదు దాదాపు. ఎందుకంటే పూర్తిగా జలమైపోయినటువంటి ఈ నేపథ్యంలో ఇది ఏమాత్రం అలక్ష్యం ఉన్నా కానీ దాదాపుగా ఇది ప్రాణాలకి అపాయం కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం మనం కొంతమంది అధికారులు కూడా ఇక్కడ ఎంఆర్ఓ కూడా ఇక్కడ ఇక్కడ తహసీల్దార్ పూర్తిగా అందుబాటులో ఉండి ఇక్కడ ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి ప్రచారం ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ వరదలు, ఈ వాగులు, వంకలన్నీ కూడా రహదారులకి పోయేటువంటి కనెక్టివిటీని బంద్ చేస్తున్నాయి. అయితే గ్రామాల్లోకి కూడా ఇంకా వరద వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కృష్ణానదికి వరద వచ్చిన అదే సమయంలో భారీ వర్షాలు పడితే కనుక గ్రామాలకు ముంపు గురయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం వర్షాలు నాలుగు రోజులు కురుస్తున్నాయి కానీ అది అతిపెద్ద వర్షాలుగా భారీ భారీ వర్షాలు కాదు, ఓ మోస్తరు వర్షాలు మాత్రం కురుస్తున్నాయి. దీంతో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జలమయ పరిస్థితి, కనెక్టివిటీ పోతా ఉంది. ఇక్కడ మనం ఇబ్రహీంపట్నం మండలం ఎంఆర్ఓ చెప్పండి మేడం, ఇక్కడ ఈ పరిస్థితి ఎప్పటి నుంచి ఉంది?
నిన్న రాత్రి పన్నెండింటికి మాకు ఈ ఏనుగుగడ్డ వాగు అనేది పొంగడం జరిగిందండి. కొటికలపూడి, కేతనకొండ నుంచి కొటికలపూడి వెళ్లే రహదారి మీదకి కూడా నిన్న రాత్రి పన్నెండింటికే నీళ్లు మొదలయ్యాయి. చిలుకూరు కూడా అప్పుడే మొదలైంది. వెంటనే మేము పోలీస్ వారి సహకారంతో ఇద్దరు కానిస్టేబుల్స్ ని పెట్టాము. విఆర్ఓస్ నిన్న త్రూ అవుట్ నైట్ మేము అలర్ట్ గా ఉంచాము. అయితే రాత్రి కావడం వల్ల పెద్ద ట్రాన్స్పోర్టేషన్ పబ్లిక్ ఎవరు లేరు కాబట్టి ఉదయం నుంచి కూడా మేము ఏంటంటే వాటర్ లెవెల్ ని బట్టి అది ట్రాక్టర్ వాడాలా లేకపోతే పడవ వాడాలా అనే ఉద్దేశంలో రెండింటిని అందుబాటులో ఉంచడం జరిగింది. అనువుగా ఉన్న చోట పడవలు వాడాము, లేని సందర్భంలో ఈ ట్రాక్టర్ పెట్టి విలేజెస్ నుంచి మొబిలిటీ తీసుకొస్తున్నాం.
అంటే ఈ వాగు ఉధృతి వల్ల ఎన్ని గ్రామాలకి లింక్ కనెక్టివిటీ?
మేజర్ గా మోర్ వల్నరబుల్ మాకు ఈ చిలుకూరును వెళ్లే దారి కట్ అవుతుంది, కొట్టుకుల్పూడి వెళ్లే దారి కట్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ మూలపాడు దగ్గర ఈ అగ్రికల్చరల్ ల్యాండ్స్కి వెళ్ళే అప్రోచ్ రోడ్డు దగ్గర కూడా దీని ఇంపాక్ట్ మాకు బాగా కనపడుతుంది.
ఇళ్ళు ఏమి ఇనండేట్ అవ్వవండి. ఇది only villages they get disconnected.
అంటే ఇది ఇది కొంచెం కొంచెం టైం టైంకి వాగు పెరుగుతున్నట్టు కనిపిస్తా ఉంది.
దారి
ఇది ఎంతసేపు ఉండేట్టు పరిస్థితి?
అంటే మనకి పడే వర్షపాతం ఇక్కడే పడాల్సిన నెసెసిటీ లేదు. పైన పడే వేరే ఖమ్మం డిస్ట్రిక్ట్ అదర్ మండల్స్ లో వాన పడ్డా కూడా డౌన్ the line ఆ వాటర్ అంతా ఇక్కడే అక్యుములేట్ అవుతుంది. సో జస్ట్ because మనకి పడ్డ వర్షపాతం వల్ల ఇది ఎంత పెరుగుతుంది అనేది మేము చెప్పడం కష్టం అవుతుంది.
అంటే ఈ ప్రాంతం దాదాపు రాత్రి పన్నెండు గంటల నుంచి వాగు ప్రారంభమైందని చెప్తున్నారు. ఈ వాగు మామూలుగా ఎప్పటి లోపల సబ్సైడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది? ఎందుకంటే పైన వర్షాలు తగ్గినా లేదంటే వర్షాలు ఉన్న ఉన్నప్పుడు తగ్గినా.
అది ఇంకా ఈ నైట్కి పెరుగుతుంది అనే అసెస్మెంట్ లోనే మేము ఉన్నాం. ఇంకా పెరుగుతుంది అనేది మాకు ప్రస్తుతం ఉన్నటువంటి
మరి ఈ ప్రాంత ప్రజలకి ఉన్న ప్రత్యామ్నాయమైనటువంటి కనెక్టివిటీ ఉందా, లేదంటే వాళ్ళు పూర్తిగా జల దిగ్బంధంలో ఉండాల్సిన పరిస్థితి ఉందా?
జల దిగ్బంధం ఏమి ఉండదండి. ప్రత్యామ్నాయం మేము కన్వేయన్స్ ప్రొవిజన్ మేము ఇస్తున్నాము. అదర్వైజ్ ఈ దాములూరు వాళ్ళకి అటు వయా గనియాత్కూరు కూడా టువర్డ్స్ కంచికచర్ల వాళ్ళకి అప్రోచ్ రోడ్ ఉంది. ఇటు కొటికలపూడికి మాత్రం కేమ్ కేతనకొండ కంపల్సరీ రావాలి, వాళ్ళు హైవే వచ్చే వెళ్ళాలి. అక్కడ మేము ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా బోటు ప్లస్ ట్రాక్టరు మేము హమేషా వాళ్ళకి ఉంచాం.
దాదాపుగా ఈ ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది. ఎందుకంటే దాదాపు కొన్ని గ్రామాలకి కనెక్టివిటీ కూడా పూర్తిగా తగ్గిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ మిగిలినటువంటి అన్ని కూడా మనం ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా అవసరమైతే కనుక అత్యవసర ప్రయాణాలకు మాత్రం పడవలను ఉపయోగిస్తాం. పడవల ద్వారా ఖచ్చితంగా వాళ్ళ రవాణా చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మిగిలినటువంటి సమయాల్లో మాత్రం సాధారణ ప్రయాణికులకు మధ్య అదే ప్రజలను మాత్రం రాకపోకలు ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎందుకంటే ఈ వాగు ఈ రాత్రికి మరింత ఉధృతి పొంగి ఏనుగడ్డ వాగు మరింత ఉధృతి పొందే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఇది ఏనుగడ్డ వాగు పరిస్థితి. Out studio.